హాయ్ అండి అందరికీ, నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న వీడియో కరివేపాకు కారపొడి. ముందుగా కరివేపాకు కారపొడి కోసం నేను మా పెరట్లో ఉన్న కరివేపాకు చెట్ల నుంచి కరివేపాకు కోస్తున్నా. నేను ఈ మధ్య కూలింగ్ వాటర్ డ్రింక్స్ ఎక్కువగా తాగేయడం వల్ల కఫం పట్టేసి రొంప చేస్తుంది. అందువల్ల త్రీ డేస్ ఆలస్యమైంది వీడియోస్ చేయడం కోసం. ముందుగా కరివేపాకును బాగా కడుక్కుని ఆరబెట్టి ఆకుల్లా దూసుకోవాలి. వంద గ్రాములు పచ్చెనగపప్పు, వంద గ్రాములు షాయిగుళ్ళు, వంద గ్రాములు ధనియాలు కూడా తీసుకోవాలి. అలాగే ఒక వంద గ్రాములు చింతపండు కూడా గింజలు లేకుండా తీసుకోవాలి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చెనగపప్పు వేసి కాస్త వేగనివ్వాలి. పచ్చెనగపప్పు వేగిన తర్వాత చాయగుళ్ళు కూడా వేసి వేపుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, కరివేపాకు నా దగ్గరది కడిగి ఆరబెట్టింది రెండు వందల గ్రాములు వచ్చింది. చాయగుళ్ళు వేగిన తర్వాత ధనియాలు వేసి వేపుకోవాలి. ధనియాలు కూడా బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసి వేపుకోవాలి. మన దగ్గర ఉన్న కరివేపాకుని రెండు సార్లుగా వేపుతున్నాము, అందుకే సగం పచ్చెనపప్పులో వేసి వేపుతున్నా. తర్వాత ఈ పచ్చెనపప్పు కరివేపాకులోకి చింతపండును కూడా వేసుకోవాలి. ఇలా వేపిన దాన్ని సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. తర్వాత ఆ కళాయిలోకి ఇంకొంచెం ఆయిల్ పోసుకుని ఒక వంద గ్రాములు ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత మన దగ్గర మిగిలిన కరివేపాకు కూడా వేసి వేపుకోవాలి. ఇదంతా కూడా ఒక పళ్ళెంలో వేసి బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి కొంచెం కొంచెంగా మెత్తగా పొడుము ఆడుకోవాలి. ఇందులోకి పచ్చివి ఎల్లుల్లిపాయలు నాలుగు ఎల్లుల్లిపాయలు వేయాలి. వెల్లుల్లిపాయలు వేపాల్సిన పని లేదండి, పచ్చివే వేసి ఆడుకోవాలి. అంతేనండి, కరివేపాకు కారం రెడీ అయిపోయింది. మనం ఈ కారపొడిని టిఫిన్స్లోకి అలాగే భోజనంలోకి కూడా చాలా బాగుంటుంది. అన్ని రకాల టిఫిన్స్లోనే నంచుకుని తినచ్చు. అలాగే వేడివేడి అన్నంలో ఈ కారపొడి వేసుకుని నెయ్యి చుక్క వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support for my channel. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thank you very much అండి.